కరెంటు కుక్కర్లో రైస్తో పాటు గుడ్లు కూడా ఉడికించేస్తున్నానండి. మనకు కరెంటు కూడా ఆదా అవుతుంది కదా.
కాలువలో దొరికే ఒరిజినల్ పచ్చిరొయ్యలు. ఇలాంటి పచ్చిరొయ్యలు హైదరాబాద్లో సిటీలో ఎక్కడ దొరకవు మాకు. ఇలాగా కాకినాడ చుట్టుపక్కల గోదావరి జిల్లాల్లో కాలువల్లో దొరుకుతాయి. ఎప్పుడు బ్రతుకున్నాయి తెచ్చిస్తారు మాకు. ఇలా చక్కగా మంచి మనకు నచ్చినటువంటి కర్రీ చేసుకుని వండుకుని తింటే ఆ సంతోషమే వేరు కదా. నాకు ఎప్పుడు బాగా నచ్చిన కూర ఇష్టంగా వండుకుని తింటాను నేను. అందుకనే పైగా కర్రీలు కొంచెం నేను వెరైటీగా వండుతూ ఉంటాను. చూడండి, ఇప్పుడు నేను ఈ పచ్చిరొయ్యలు చేస్తూ రైస్ పెట్టాను లోపల ఇంట్లో. రైస్తో పాటు కోడిగుడ్లు కూడా అదే రైస్లో వేసి ఉడికిస్తున్నాను. ఇవి చేసే లోపల అక్కడ రైస్ అయిపోద్ది, కోడిగుడ్లు కూడా ఉడికిపోతాయి. అవి కూడా మీకు చూపిస్తాను నేను. అలా చక్కగా మనకు నచ్చింది అందంగా వండుకుని తింటే ఆ లెక్కే వేరు, ఆ టేస్టే వేరు. మనం వండుకున్నది మనం తింటే చాలా సూపర్గా ఉంటుంది. దాంట్లో <clears throat> తప్పు ఉప్పులు గట్రా ఏమైనా ఉంటే తెలుస్తుంది మళ్ళీ. అబ్బో ఈ కూరలో ఉప్పు ఎక్కువైంది, ఈ కూరలో కారం ఎక్కువైంది, లేదంటే దీంట్లో మసాలా ఎక్కువైంది, ఇలాంటి మనం వండుకుంటూ తింటుంటే దాంట్లో తప్పులు ఏమైనా ఉంటే తెలుస్తాయి మళ్ళీ ఇంకొకసారి. అది కూడా ఆహార ప్రియులకే. కొంతమందికి మొద్దులు ఉంటారు, ఇంకా వాళ్ళకి అర్థం కాదు. ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా వండినా వాళ్ళకి ఆ కూర రాదు, అది ఇంకా చేయడం రాదు. ఇంకా వాళ్ళకి మనకి అవగాహన ఉండాలి నేను వండేటప్పుడు. దాంట్లో మంచి నైపుణ్యం ఉంటే కూర వండడం ఈజీగా ఉంటుంది. మంచిగా కూర టేస్ట్లు ఏది క్వాంటిటీ ఎంత వేస్తే ఎంత టేస్ట్ వస్తుంది అనేది కూడా వండేవాడికి బాగా తెలుస్తుంది. కాబట్టి ఎవరి దారిలో వండుకొని చక్కగా ఇష్టమైన కూరలు వండుకొని తింటే దాని టేస్టే వేరు.
కాలువలో దొరికే పచ్చిరొయ్యలకి పై స్కిన్ తీయని అవసరం లేదండి, అదే టేస్ట్గా ఉంటుందండి. జస్ట్ తలకాయ తీసి తోక తుంచేస్తే సరిపోద్దండి. అలాగే గుడ్లు కూడా ఉడికిపోయినాయి చూడండి రైస్తో పాటు. అంతే అండి, చాలా ఈజీగా రైస్ కూడా ఉడికిపోద్దండి.
పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 2, ఒక టమోటా, ఒక క్యాప్సికమ్, ఒక 5-6 పచ్చిమిర్చి. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు ముక్కలు కోసి పెట్టుకున్నానండి. అలాగే 5-6 పచ్చిమిరపకాయలు చీలికలు చేసి పెట్టుకున్నాను. అలాగే కోడిగుడ్లు ఆ రైస్తో పాటు ఉడికించి ఇందాక చూపించాను కదండి, ఉడికించి రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిరొయ్యలు శుభ్రం చేసుకుని రెడీగా చేసి పెట్టుకున్నాను. ఒక టమాటా ముక్కలు కోసి చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక క్యాప్సికమ్ ముక్కలు కూడా పొడుగ్గా చీలికల కింద కోసి పెట్టుకున్నాను. ఇప్పుడు కూర ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని ఒక 5 స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. వేడవుతుందండి. ముందుగా మనం పచ్చిరొయ్యలు వేపుకోవాలండి. శుభ్రంగా వేపుకొని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. కలర్ మారుతాయి చూడండి వేగేటప్పుడు. అలా వేగుతూ రౌండ్గా చక్రాల కింద తిరిగిపోతాయండి. కలర్ చూడండి, మంచి బ్రౌన్ కలర్ వస్తాయి. కాలువ రొయ్యలు కదండి, మంచి టేస్ట్గా ఉంటుందండి. ఇలా వేపుకుంటే ఈ పచ్చి రొయ్యల్లో ఉండే టేస్ట్ అంతా ఆయిల్లో దిగుతుందండి. తర్వాత కూరలో కూడా మంచి టేస్ట్ వస్తుంది అనమాట.
ఇలా వేయించుకునండి ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇవి అచ్చమైన స్వచ్ఛమైన కాలువ రొయ్యలండి ఇవి. ఈ పచ్చిరొయ్యలు వేగించిన ఆయిల్ కళాయిలోనే మనం ముందుగా పచ్చిమిర్చి వేసుకుంటున్నామండి. మూత పెట్టుకునండి ఒక నిమిషం పాటు ఆనియన్స్ని వేగనిద్దామండి. ఒక నిమిషం పాటు వేగినాయండి, చూద్దాం. చూసారండి, కింద ముందుగా పచ్చిరొయ్యలు వేగించాం కాబట్టి కళాయికి అడుగు పడుతుంది చూడండి, కనిపిస్తుందండి. అది పోద్దండి, ఎందుకంటే మనం ఉడికే కొద్దీ ఈ ఉడికిన వాటర్ వేసేదానికి దానికి అదంతా పోయి దీంట్లోనే టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. కొంచెం టమాటాలు క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేద్దామండి, వేగనిద్దామండి.
కోడిగుడ్లు చాలామంది వేయించి కర్రీ చేసుకుంటారు. పచ్చిరొయ్యలు వేయించాం కాబట్టి ఇది అవసరం లేదు, ఇంకా డైరెక్ట్ లాస్ట్లో వేసుకోవడమే.
ఈ టమాటా ముక్కలు క్యాప్సికమ్ ముక్కలు కూడా ఉడకడానికి ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని ఉడికించుకుందామండి. ఆనియన్స్ క్యాప్సికమ్ ముక్కలు ఉడుకుతున్నాయి కదండి. ఈ లోపు మనం చింతపండు నానబెట్టుకుందామండి. చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకుని వాటర్ వేసి నానబెట్టుకుందామండి. మూత తీసి చూద్దామండి. చూడండి, క్యాప్సికమ్ ముక్కలు ఆనియన్స్ ఉడికినాయండి. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. ఒక స్పూను, సగం స్పూను, నేను ఒక స్పూన్ వేసుకుంటున్నానండి సాల్ట్. మీకు కావాల్సినంత మీరు వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకుని కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడకనిచ్చి అప్పుడు గ్రేవీ దిగిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందామండి. నానబెట్టుకున్నటువంటి చింతపండు వాటర్ దీంట్లో వేసుకుందామండి.
మూత పెట్టుకుని ఒక నిమిషం ఉడకనిద్దామండి.
మూత తీసి చూద్దామండి ఎలా ఉడికిందో. చూడండి, క్యాప్సికమ్ ముక్కలు అన్ని గ్రేవీ అంతా కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లో ఈ ముందుగా వేగించుకున్నటువంటి పచ్చిరొయ్యలు దీంట్లో వేసేసుకుందామండి. ఒకసారి ఇలా కలుపుకునండి. ఇప్పుడు లైట్గా వాటర్ వేసుకునండి. కొద్దిగా ఒక్క అర నిమిషం పాటు మూత పెట్టుకుని ఉడకనిద్దామండి. గ్రేవీ కరెక్ట్గా వచ్చేస్తుంది.
చాకుతో ఇలా ఘాట్లు పెట్టుకుంటే కర్రీ లోపలికి వెళ్తుందండి. చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ.
ఉడికించుకున్నటువంటి గుడ్లు ఇందులో యాడ్ చేసుకుందాం.
గుడ్లపై కర్రీ వేసుకుని కలుపుకుంటే సరిపోద్దండి.
కడిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర అండి కొద్దిగా అలా వేసుకునండి. మూత పెట్టుకునండి. ఒక్క 10 సెకండ్లు ఉడకనిచ్చుకునండి. దించేసుకోవడం అండి. తీసి చూద్దాం ఎలా ఉందో. చూసారండి, ఆ ఘాటు పెట్టడం వల్ల ఆ ఘాటులోకి ఎలా వెళ్ళిందో కర్రీ.
రైస్లో వేసుకునండి. ఎలా ఉందో చూసి చెప్తానండి. కాలవ పచ్చిరొయ్యలు క్యాప్సికం కోడిగుడ్డు కర్రీ రెడీ అయిందండి. ఎలా బా అదృష్టం అనమాట. బాబా సూపర్ అదృష్టం అండి. ఈ కర్రీ క్యాప్సికం వేసామో దాని ఫ్లేవర్ దీంట్లో దిగి మంచి టేస్ట్ వచ్చిందండి. ఏమండి ఈ కాలువ రొయ్యలు కదండి, ఫ్రెష్గా అప్పుడే తెచ్చిస్తారు మాకు ఇప్పుడు ఎప్పుడు కూడా. ఇక్కడ మా కాలువలో దొరుకుతాయి కాలువ రొయ్యలు. చిన్న చిన్నగా ఉంటాయి, చేసుకోవడం కొంచెం కష్టం. కాకపోతే టేస్ట్ కోసం ఎలా చేస్తున్నా మీరు చూసారు కదా, అందుకే చేసి చూపించాను మీకు. అలా సింపుల్గా చేసుకుని వండుకుంటే కర్రీ చాలా బాగా వస్తుందండి. ఇలాగా నచ్చిన కర్రీస్ మనకు నచ్చినట్టుగా ఇంత ఆహ్లాదకరమైన పల్లెటూరు వాతావరణం అలా తింటూ ఉంటుంది, ఆ టేస్ట్ వేరండి. ఈ పచ్చిరొయ్యలు పైన స్కిన్ తీయం కదా, అవి క్రిస్పీ క్రిస్పీగా తగులుతాయి మనకి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే దీంతో పాటు ఇలా కోడిగుడ్డు పెట్టుకుని తింటే అండి బా అద్భుతం అనమాట. ఏంటో అండి, నాకు మంచి మంచి కర్రీస్ వండుకుని మంచిగా కడుపు నిండా తినాలని ఉంటుంది. అందుకని నేనే వండేసుకుని చక్కగా తినేస్తాను. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. వండే విధానంలో ఏదైనా తప్పులుంటే మటుకి ఖచ్చితంగా ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇది చాలామందికి సిటీస్లో ఉన్న వాళ్ళకి తెలియదు, వాళ్ళకి కొంచెం అర్థమవుతుంది చూస్తే. మీరు ఒక షేర్ కూడా కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా మధ్యలో ఉల్లిపాయ ముక్కలు నంచుకుని తింటే.